ఈ వీడియో చూసారంటే డెఫినెట్గా రెసిపీ ట్రై చేస్తారు, నాది గ్యారంటీ. ఇంత పర్ఫెక్ట్ బాంబే కరాచీ హల్వాని జస్ట్ ఫైవ్ ఇంగ్రీడియంట్స్తో చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎలా తయారు చేసుకోవచ్చో చూపిస్తాను, మీరు ట్రై చేయండి. దీనికోసం ముందుగా ఒక కప్పు చక్కెర, ముప్పావు కప్పు కార్న్ఫ్లోర్ తీసుకోండి. ముప్పావు కప్పు కార్న్ఫ్లోర్కి ఒక కప్పు నీళ్లు పోసి ఉండలేకుండా చక్కగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత ఒక కప్పు పంచదారలో ముప్పావు కప్పు నీళ్లు పోసేసి స్టవ్ మీద పెట్టేసి పంచదార పూర్తిగా కరిగిపోనివ్వండి. పంచదార పూర్తిగా కరిగిన తర్వాత చిటికెడు యాలకుల పొడి, ముందుగా కలిపి పెట్టుకున్న కార్న్ఫ్లోర్ వాటర్ అంతా కూడా వేసేసి ఇలా కలుపుకుంటూ మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఈ విధంగా దగ్గర పడ్డ తర్వాత ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసేసి నెయ్యి మొత్తం పీల్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసి ఇదే విధంగా కలుపుకోవాలి. ఇలా నెయ్యి మొత్తం పీల్ చేసుకున్న తర్వాత ఇందులోకి కొంచెం ఫుడ్ కలర్ యాడ్ చేసుకోండి. ఇది కంప్లీట్గా ఆప్షనల్ మాత్రమే. తర్వాత ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న బాదం జీడిపప్పుతో పాటు ఇంకొక టేబుల్ స్పూన్ నెయ్యి కూడా వేసేసి ప్యాన్ నుంచి సపరేట్ అవుతున్నప్పుడు నెయ్యి రాసి పెట్టుకున్న బౌల్లోకి కొంచెం జీడిపప్పు బాదం పప్పుతోటి గార్నిష్ చేసుకుని ఈ హల్వా అంతా వేసేసి ఈవెన్గా స్ప్రెడ్ చేసి పైన ఇంకొంచెం జీడిపప్పు బాదం పప్పుతోటి గార్నిష్ చేసి రూమ్ టెంపరేచర్లోనే దీన్ని కంప్లీట్గా చల్లారిపోనివ్వాలి. ఇది చల్లారటానికి ఈజీగా టూ అవర్స్ పడుతుంది. చల్లారిన తర్వాత మీకు నచ్చిన షేప్లో కట్ చేసేసుకుని సర్వ్ చేసుకోవటమే. అచ్చంగా స్వీట్ షాప్లో కొనుక్కొచ్చినట్టే ఉంటుంది. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching. Have a great day.